హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనకు ప్రతిరోజు కూడా డబ్బు ఎప్పుడూ కూడా చేతిలో ఉండేలా ఒక మంచి డబ్బుని అయస్కాంతంలా చేర్చిపెట్టే ఒక మంచి డబ్బు సింబల్ అనేది చూపించబోతున్నాను. అంతేకాకుండా ఒక ఏంజల్ నెంబర్. ఇప్పుడు చెప్పబోయే ఈ సింబల్ని, ఈ ఏంజల్ నెంబర్ని మీ చేతిలో రాసుకున్న ఆ వెంటనే, అంటే ఒక 2 అవర్స్లోనే మీ చేతిలో డబ్బులు ఉండటం ఖాయం. అది ఏదో ఒక మూలాన, అది మీకు రావాల్సిన డబ్బులా, లేకపోతే మీ అమ్మ ఇస్తుందా, మీ నాన్న ఇస్తారా, మీ హస్బెండ్ ఇస్తారా, ఎట్లయినా సరే మీరు సంపాదిస్తారా, అది డబ్బు అనేది ఎప్పుడు చేతిలో ఉంటుంది. అలాంటిది ప్రతిరోజు కూడా డబ్బు చేతిలో ఉండాలి. మనకు ఎప్పుడు కూడా డబ్బు అనేది కావాలి కాబట్టి ఆ డబ్బు ఎప్పుడు మన దగ్గర ఉండేలా, అంటే ఆ లక్ష్మీ యోగం, ఆ డబ్బు అయస్కాంతంలా తీసుకొచ్చే ఒక సింబల్ అండ్ ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ కూడా అండి ఎక్కువగా మనకు ఫారెన్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. మనం పూజలు, వ్రతాలు ఎలా అయితే నమ్ముతామో వాళ్ళు ఎక్కువ ఏంజల్ నెంబర్స్, అలాగే స్విచ్ వర్డ్స్, manifastations ఇలాంటివి అనేవి ఎక్కువ నమ్ముతూ ఉంటారన్నమాట. కానీ మనం ఇట్లాంటివి యూజ్ చేసినప్పుడు వాటి అర్థం తెలిసినా తెలియకపోయినా, అదేవిధంగా వాటి ఫలితం మనకి ఎలా వస్తుందని తెలిసినా తెలియకపోయినా, మనం దాన్ని ఉపయోగించినప్పుడు, ప్రయోగించినప్పుడు ఖచ్చితంగా అది మనకు 100% ఫలితాన్ని ఇస్తుంది. అందులో ఇంకొక మంచి బెనిఫిట్ ఏంటంటే, ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ ఇలాంటివి రాసుకునేటప్పుడు అసలు ఎలాంటి రూల్స్ అనేది పాటించిన అవసరం లేదు. అంటే కొన్ని కొన్నిసార్లు డౌట్ వస్తూ ఉంటుంది కదా, మేము నాన్ వెజ్ తినేసామండి, ఈ యొక్క పరిహారం చేయొచ్చా, మేము నాన్ వెజ్ తినేసాము, ఈ యొక్క స్విచ్ వర్డ్ రాసుకోవచ్చా, మేము వచ్చి పీరియడ్స్ టైంలో ఉన్నాము, ఇలా చేయొచ్చా అని చెప్పి, అవి ఏమీ లేకుండా, అంటే ఎలాంటి రూల్స్ లేకుండా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా ఎక్కడైనా కూడా ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. ఈ డబ్బును చేర్చిపెట్టే సింబల్ అనేది మీరు ఎప్పుడైతే చేతిలో రాసుకుంటారో, ఈ నెంబర్ ఎప్పుడైతే మీ చేతిలో రాసుకుంటారో మీకు ఒక 2 అవర్స్లోనే మీ చేతిలో డబ్బులు ఉండటం అనేది జరుగుతుంది. అది ఏదో ఒక మూలాన డబ్బులు అనేది మీకు మీ కళ్ళన పడుతుందన్నమాట, మీ చేతికి వస్తుంది. అది అయస్కాంతంలాగా, అయస్కాంతం ఇనుము పెడితే ఎట్ట జబక్కన లాగేసుకుంటుందో అలాగా ఈ నంబర్, ఈ సింబల్ రాసుకున్నప్పుడు అంత స్పీడ్గా డబ్బు అనేది అయస్కాంతంలాగా లాక్కుంటుందన్నమాట. అంత ఆకర్షణీయవంతమైన నంబర్ అండ్ సింబల్ ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాము. మనందరికీ కూడా డబ్బు అనేది చాలా అవసరం. కాలు ఇంట్లో నుంచి బయట పెట్టాలంటేనే డబ్బు అనే దాంతోనే మొదలవుతుంది. డబ్బు లేకపోతే మనకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేమన్నమాట, అంతలా పరిస్థితి. అలాంటి డబ్బు అనేది ఎప్పుడు కూడా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆ డబ్బు కోసమే సంపాదిస్తూ ఉంటామన్నమాట. అలాంటి సమయాల్లో మనం ఎక్కువ ప్రయత్నిస్తున్నా, మనకు మించి శ్రమ చేస్తున్న ఒక్కొక్కసారి అదృష్టం అనేది కలిసి రాదు. అలాంటప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్, అదేవిధంగా ఇలాంటి సింబల్స్ అనేవి మనం యూజ్ చేసినప్పుడు ఫలితం అనేది అదృష్టం చేకూర్చబడుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క మంచి వీడియో అనేది మీరు ఇప్పుడు చూశారు అంటే మీరు అదృష్టవంతులే అని చెప్పచ్చు. ఇక ఆ యొక్క సింబల్ ఏంటి, ఆ నంబర్ ఏంటి అని చూద్దాం. ఇప్పుడు చేయవలసిందంతా ఏంటి అంటే, మీరు ఆఫీసులో ఉన్నా సరే, ఇంట్లో ఉన్నా సరే, లేదు ఇంకెక్కడైనా ఊర్లో ఉన్నా సరే, మీరు జస్ట్ బ్లాక్ తప్ప రెడ్, గ్రీన్, బ్లూ ఏ పెన్ అయినా యూజ్ చేసి మీ ఎడమ చేతి బ్రొటన్ వేలి కింద, ఎడమ చేతి బ్రొటన్ వేలి కింద ఉన్న ప్లేస్ని శుక్రస్థానం అంటారనమాట. ఆ చేతిలో ఉన్న బ్రొటన్ వేలి కింద ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది రాయాలి. ఈ నెంబర్ రాసిన తర్వాత మీరు అరచేతిలో, అంటే మధ్యలో వచ్చే అరచేతిలో ఈ సింబల్ కూడా రాసుకోవాలి. మనం అరచేతిలో రాసుకోవాల్సిన సింబల్ చూడండి, ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, యాస్టీజ్గా అలాగే రాసుకోండి. అదేవిధంగా మీ బ్రొటన్ వేలి కింద శుక్రస్థానం ఉంటుంది కదా, ఆ ప్లేస్లో 528 his, 528 his, 528 his ఇలా రాసుకోండి. ఇది ఒకవేళ తుడిపోయింది అనుకోండి, మనకి చెమట పొడో ఏదో ఒక వాటర్ పొడో తుడిపోతే మళ్ళీ రాసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు రాసుకుంటూ ఉండండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఒక వైట్ కలర్ పేపర్లో ఈ యొక్క సింబల్ అండ్ ఈ ఏంజల్ నెంబర్ రాసుకోండి. అంటే 528 హిజ్ రాసి తర్వాత ఈ సేమ్ యాస్టీజ్గా ఈ సింబల్ ఎలా ఉందో ఈ ధనాన్ని చేకూర్చే నంబరు, ఈ నంబర్ అనేది ఒక పేపర్లో రాసుకొని దాన్ని మడవకుండా అలాగే మీ పర్సులో కానీ వ్యాలెట్లో కానీ పెట్టుకున్నప్పుడు డబ్బు అనేది విపరీతంగా మీ బ్యాగ్లో, మీ వ్యాలెట్లో, మీ పర్సులో, బ్యాగ్లో అనేది చేరుతూ ఉంటుందన్నమాట. అంటే అంత విపరీతంగా మీకు డబ్బు యోగం అనేది కలుగుతుంది. కాబట్టి అది ఆ మెథడ్ కూడా ఫాలో అవ్వండి. ఇది ప్రతిరోజు కూడా చేతిలో అనేది కూడా రాసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది చాలా చిన్న విషయమే, చిన్న పరిహారమే, చేసుకోవటం కూడా ఈజీ, ఎలాంటి నష్టము లేదు, కష్టము లేదు, మన సమయం కూడా వృధా అవ్వదు. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అదేవిధంగా మంచి ఫలితాన్ని పొందొచ్చు. మనం చేయవలసింది నమ్మకం. ఆ నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టే మనం ప్రయత్నించినప్పుడు ఆ ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. సో నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఉపయోగకరంగా అయిన ఒక వీడియో కాబట్టి తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసే కొందే నాకు మరింత బూస్ట్ అనేది ఉంటుంది. అలాగే మన వీడియో అనేది ఇంకొక నలుగురికి అనేది షేర్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఉపయోగకరంగా ఉంది, మనకి యూస్ అవుతుంది అనుకుంటే మరికొంతమంది ఫ్రెండ్స్కి, మీ బంధువులకి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.